అంటే టెర్రస్ కొద్దిగా ప్లేస్ ఉంది టెర్రస్ మీద, అందులో కొన్ని మొక్కలు పెట్టుకుందాం అనేసి వచ్చాను. అంటే టీవీలో అంతా ఇస్తున్నారు కదా ఇలా మేళ ఉంది అనేసి, సో దానికోసం అనేసి మొక్కలు కొందాము అనేసి వచ్చా. కొన్ని బాగుంది యాక్చువల్గా ఇది మేళ, చాలా మొక్కలు దొరుకుతున్నాయి. ప్లస్ ఎరువు, గింజలు ఏవేవి కావాలో అవన్నీ దొరుకుతున్నాయి ఒకే ప్లేస్లో. నేను ఆ టేబుల్ నిమ్మ అనేది ఏదో కొన్నాను, ప్లస్ ఇంకా ఏవో కొన్ని పూల మొక్కలు, మళ్ళీ తులసి, మెడిసినల్ తులసి అనేసి అంటున్నారు. సో అవి కూడా కొనుక్కున్నాను. చాలా బాగుంది, రావచ్చు, తీసుకోవచ్చు. అంటే హెల్తీగా పెంచుకోవడానికి ఇవి మనం పెంచుకొని మనం తింటే ఆనందం వేరే ఉంటుంది. అందుకనేసి వచ్చాము. బాగుంది, రావచ్చు, అందరూ వచ్చి కొనుక్కోవచ్చు.
మాకు చెట్లంటే బాగా ఇంట్రెస్ట్ అమ్మా. నేను మా ఇంట్లో, మాది ఇండివిజువల్ హౌసు, నాలుగు పక్కల ఖాళీ స్థలం వదిలి నాలుగు పక్కల చెట్లు వేసా. వీధిలో ఫుట్పాత్ కూడా వేశాను, మొక్కలు వదలకుండా. పైన మేడ మీద కూడా చెట్లు వేశాను, అన్ని రకాల చెట్లు వేశాను నేను. నాకు బాగా ఇంట్రెస్ట్ అది. అందువల్ల కొత్త రకంగానే కాస్త అట్రాక్ట్గా అనిపించినవి, కాస్త హైబ్రిడ్ వెరైటీస్ అలాంటివన్నీ కూడా నేను కొంటూ ఉంటాను వచ్చినప్పుడల్లాను. ఇవాళ ఇప్పుడు దాలియా కొన్నాను, గులాబీ కొన్నాను, సారీ చామంతి కొన్నా, వైట్ నేరేడు అని చెప్పి వచ్చింది హైబ్రిడ్ వెరైటీ.
ఇప్పుడు ఏం కొన్నారు?
అది చిన్న మొక్కే కాస్త కుండీలో పెంచుకోవచ్చు అది, అందుకే అది కొన్నాను ఇప్పుడు.
మా దొడ్లో ఒక సపరేట్ రూమ్ ఉంది. అన్ని ఎరువులకి అవన్నీ ప్రిజర్వ్ చేయటానికి, జీవామృతం అవన్నీ తయారు చేయటానికి, పిచికారీ చేయటానికి, ప్లస్ ఒక tool kit, garden tool kit, ఇంట్లో సపోటా చెట్టు, జామ చెట్టు, పైన నిమ్మ చెట్టు, కుండీలో మామిడి చెట్టు,
అందులో లిస్ట్ చాలా పెద్దదే,
ఇంటిని చాలా తోటలా మార్చేసారనమాట.
ఆల్మోస్ట్ ఆల్మోస్ట్
నాలుగు వైపులా. ఓన్లీ మా ప్లాట్‌లో 50% మేము ఇల్లు కట్టాం. మిగిలిన 50% మొక్కలకే అన్నమాట.
నాలుగు మా ఇంటి పక్కగా.
ఎందుకంటే ఫ్రెష్ గ్రీనరీ కూడా వస్తుంది కదా మనకి. ప్లస్ ఆక్సిజన్ వస్తుంది. చూడటానికి కూడా ఆహ్లాదంగా ఉంటుంది మైండు.